Hi friends, welcome back to Bhavitha Bata channel.
Friends, మా అభిరామ్ బర్త్డే కోసం డ్రెస్ తీయడానికి పోతున్నాం. ఇప్పుడే వెళ్తున్నాం, చీకటి అయినాయి. రేపు అమాస ఉంది, ఇప్పుడే రేపు అమాస ఉందని ఇప్పుడే వెళ్తున్నాం. సరేనా
బాయ్.
ఫ్రెండ్స్? మెన్ క్లబ్కి వచ్చాం, చూస్తాం లోపల పోయి డ్రెస్సులు తేజుగానికి. ఫైవ్
అలానే ఇయ్యొచ్చు కానీ.
నీ బర్త్డేకి నువ్వే తీసుకుంటావా? తీసుకోబట్టు.
చిన్నవారా నాన్న అన్నాను పిలువు, పేరు పెట్టి పిలిచినావనుకో చింతపండు రాలితాయి, మొహం రాలిపోతుంది. నువ్వు ఏమనుకున్నావు?
ఆడుకోకూడదా? ఫ్రెండ్స్, డ్రెస్ కోసం ఎస్పీజీ మార్కెట్ వచ్చినాం. మళ్ళీ కిడ్స్ మెన్స్ వేర్ చూస్తున్నాం friends. Kids men's wear, kids only kids men's wear చూస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు అయితేనే కొంచెం మోడల్ మోడల్గా ఉంటాయి. ఇంకా వేరే షాపులు అంటే ఇక అల్ల అన్నీ కలిపి ఉంటాయి. ఇక అట్లా వద్దని ఓన్లీ కిడ్స్ వేరే చూస్తున్నాం.
నేను వేరే వీడియోస్
అరే అంత తలకాయ అరే ఇరిగిపోతుంది తలకాయ, ఊరికనే ఉంటుంది.
ఏంటి ఆంటీ
ఫ్రెండ్స్, నిన్నైతే అభిరామ్కు డ్రెస్సులు తీసుకున్నాం. మెన్స్ క్లబ్లో ఒకటి తీసుకున్నాం, బయట ఇంకో ఎస్పీడి మార్కెట్లో తీసుకున్నాం.
ఇది మెన్స్ క్లబ్.
మెన్స్ క్లబ్దా అది, ఇది ఎస్పీడి మార్కెట్ది. అయితే ఇది ఒకటి. దీనికి చూపి షర్ట్ చూపి తేజు, మళ్ళా దీనికి షర్ట్ చూపి. దీనికి షర్ట్ కూడా తీసుకున్నాం. షర్ట్ వచ్చేసి మెరూన్, దీనికి మ్యాచింగ్. ఇదేమో ఉదయం పూట వేసుకోనికి స్కూల్కి, ఇదేమో స్కూల్లో. ఓకేనా? ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ పడింది రెండింటికి. ఇంకోటి చూపి, మెన్స్ క్లబ్లో కొన్నా. ఇది పక్క కన్నా మెన్స్ క్లబ్లో కొన్న చూపి. ఇదేమో మెన్స్ క్లబ్లో కొన్నాం. పాయింట్ జీన్స్ పాయింట్ తీసుకున్నాం. అదేమో కాటన్ పాయింట్, ఇదేమో జీన్స్ తీసుకున్నాం.
చూసే షాక్ అవుతారు.
షర్ట్ షర్టు టీ షర్ట్ రెండు మోడల్ వచ్చాయి. లోపల లోపల టీ షర్ట్ వచ్చి పైన షర్ట్ వస్తుంది అన్నమాట. లోపల టీ షర్ట్ వైట్, దాని నుంచి షర్ట్ వచ్చేసింది. ఇదేమో మెన్స్ క్లబ్లో కొన్నాం, పదిహేను వందలు పడింది.
మంచిగా
కాకపోతే బాగుంది, మంచిగా ఉంది, క్వాలిటీగా ఉన్నాయి డ్రెస్సులు గిట్లా, మంచిగా అనిపించింది చూడగానే. ఇదేమో నైట్ పూట వేస్తాం, నైట్ బర్త్డేకి వేయడానికి ఇవి. ఓకేనా తేజ, ఎలా ఉన్నాయి?
మంచిగా నాకే.
నచ్చినాయా? మామూలుగా సూపర్గా నచ్చినాయి.